హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఆలు సూపు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. ఆలుగడ్డ సూప్ అండి. ఒక ఆలు తీసుకోండి, టమాటా ముక్కలు తీసుకోండి, ఆనియన్ తీసుకోండి, మిర్చి తీసుకోండి, కరివేపాకు తీసుకోండి, కొత్తిమీర తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒకటొకటి వేసుకోండి. ఆలు సూప్ ఇట్లా వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. చపాతీలకు కానీ రైస్కి కానీ వేడి వేడి అన్నంలో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ కూడా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కూడా చూపిస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి చెప్పిన కొన్ని వీడియోస్లలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి మంచి ఆపర్చునిటీ అండి. నేను చేస్తున్నా, మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నా. డైలీ 2500 ఎర్న్ చేస్తున్నా అండి. ట్రస్టెడ్ కంపెనీ. నాకు వచ్చినాయి కనుకనే మీకు చెప్తున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ మీద షూర్గా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంట్రెస్టెడ్ అనేసి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అండి. ఓకేనా? ఆయిల్ వేడెక్కింది, ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్ వేసుకున్నా. ఇవి మంచిగా ఎరుపు అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు పసుపు, అల్లం పేస్ట్ వేయాలి. ఆలు సూప్ అయితే చాలా బాగుంటుందండి. మంచిగా చపాతీకి అయితే సూపర్ కాంబినేషన్. చపాతీకి పూరికి అయితే మంచి కాంబినేషన్ అండి. ఇట్లా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఓకేనా? నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఖచ్చితంగా చూసే వాళ్ళందరూ మామూలు సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తున్నారు చాలామంది. అట్లా కూడా చూసేవాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను అండి. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలాలి. ఇట్లా ఇవి మాడతాయి అనిపించినప్పుడు మీరు వాటర్ది పెట్టుకోండి. వాటర్ బౌల్ పెట్టుకుంటే మాడాయండి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుకున్నాక బ్రౌన్ కలర్ వచ్చేలా గోలితే చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేలా గోలిన ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఇందులో. లేదా అల్లం పేస్ట్ లేదనుకుంటే వెల్లుల్లి అప్పటికప్పుడు దంచేసుకోండి. అట్లా దంచేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కనుక నేను అల్లం పేస్ట్ వేస్తున్నా. లేని వాళ్ళు మాత్రం ఆ వెల్లుల్లి అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. అన్నీ వేసుకుంటే ఫ్లేవర్స్ చాలా బాగుంటుందండి. ఏం లేకుండా చేసుకోవచ్చు, ప్లస్ అన్నీ ఉన్న వేసుకున్నా కూడా అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. ఇక్కడ టమాటా ముక్కలు మాత్రం చాలా మంచిగా గోలాలండి. అట్లా పేస్ట్ లాగా గోలాలి. అంత బాగా గోలితేనే సూప్ అనేది మంచిగా వస్తుంది. టమాటా ముక్కలు ఏర్పడకుండా, అసలు టమాటా అనేది ఏర్పడకుండా అంత బాగా గోలాలి. ఇట్లా గోలాలంటే కనీసం 15 మినిట్స్ టైం పడుతుంది. సో 15 మినిట్స్ మంచిగా వాటర్ మూత పెట్టుకొని, ఒక మూత పెట్టుకొని దానిలో వాటర్ పోసుకుంటే కింద అడగంటకుండా ఉంటుంది. 15 మినిట్స్ ఖచ్చితంగా ఉంచాలి. లేదు వాటర్ పెట్టుకోవాలంటే ఊరికే 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి తీస్తూ కలుపుతూ ఉండాలి. అడగంటకుండా మాడకుండా ఉంటుంది. చూడండి ఇవి మొత్తం ఇట్లా ఎంత గోలాలంటే అంత మెత్తగా గోలాలి. నేను కరివేపాకు కూడా వేసుకున్నా, మీరు కూడా కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కరివేపాకు అన్నీ మధ్యలోనే, కరివేపాకు మామూలుగా అయితే ఆయిల్లో వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇట్లా మధ్యలో వేసుకున్నా బాగానే ఉంటుంది. కొత్తిమీర మాత్రం ఖచ్చితంగా మధ్యలోనే వేసుకోవాలి, దించే ముందు కాదండి. మధ్యలో వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా ఉందనే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా మంచి మంచిగా ఉంటాయండి. నేను మంచి ఎలా ఈజీగా చేసే మెథడ్ చెప్తున్నా మీకు. ఎప్పుడైనా ఇలా చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. టమాటా ముక్కలు మాత్రం చాలా గోలాలి. మీరు చూడండి ఎంత బాగా గోలుతూనే చూడండి ఇట్లా మెత్త పేస్ట్ లాగా కావాలి. నేను 15 మినిట్స్ మూత పెట్టుకుంటూ తీస్తూ కలుపుతూ ఉన్నా కనుక చూడండి ఎంత బాగా మెత్తగా గోలిన. ఇప్పుడు మెత్తగా గోలిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నా. మధ్యలో వేసుకోవాలని చెప్పిన ఈ ఫ్లేవర్ పట్టడానికి నేను మధ్యలో వేస్తున్న కొత్తిమీర, మీరు కూడా మధ్యలో వేసుకోండి. ఇది మంచిగా ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. చూడండి టమాటా అసలు ఎటు ఏం లేకుండా మంచి గోలింది, పీస్ పీస్ లేకుండా మంచి గోలింది. అట్లా మంచి గోలితే సూప్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగా గోలిందో. ఇప్పుడు నేను ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటున్నా. ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాక సరిపడా వాటర్ పోసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. చాలా టేస్టీ ఉంటుందండి. మంచిగా అసలు ఈజీగా మనము అది పూరికి కానీ చపాతీ పెట్టుకొని తింటే అసలు ఆ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కూడా చెప్పండి, ఓకేనా? ఇప్పుడు నేను కొంచెం ఆలుగడ్డ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకుంటా. సరిపడా వాటర్ పోసుకుని అప్పుడు సాల్ట్, కారము, ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకబెట్టాలి. ఉడకబెడితే అప్పుడు సూప్ టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇవన్నీ వేసుకొని కలపాలి. ఇప్పుడు కలిపి సరిపడా వాటర్ పోసుకోవాలి. సరిపడా వాటర్ పోసినాక 2-3 మినిట్స్కి అప్పుడు సాల్ట్, కారము, ధనియా పౌడర్ 3 ఖచ్చితంగా వేయాలండి. అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఈజీ మెథడ్లో మంచి మంచి వీడియోస్ చూపిస్తున్నా, మీరు కూడా ఇలా వేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? మీకు కూడా ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కూడా చెప్పండి. ఇప్పుడు సరిపడా వాటర్ పోస్తున్నా, ఓకేనా? సరిపడా వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేయాలి, కారం వేయాలి, ధనియా పౌడర్ వేయాలి, ఓకేనా? ఇప్పుడు నేను చూడండి ఒక 10 మినిట్స్ మంచిగా ఇట్లా మసల పెట్టాలి. మసల పెడితే అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి మంచిగా మసులుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత వేసుకోవాలి. మీకు ఎలా అనిపిస్తుందో కూడా చెప్పండి, ఓకేనా? సాల్ట్, ధనియా పౌడరు, కారము ఇప్పుడు మంచిగా వేసుకోవాలి. వేసుకొని ఒక 10-15 మినిట్స్ మంచిగా మసిలిందంటే అప్పుడు టమాటా ఆలు సూప్ రెడీ అయిపోతుంది. సరిపడా ఉప్పు వేసుకోండి, సరిపడా కారం వేసుకోండి, సరిపడా ధనియా పౌడర్ వేసుకోండి.
ఖచ్చితంగా 15 మినిట్స్ మళ్ళీ మసలాలి. మసిలితే టమాటా ఆలు సూప్ రెడీ అయిపోతుంది. ఈ కాంబినేషన్ పూరికి, చపాతీకి, వేడి వేడి రైస్కి సూపర్ ఉంటుంది. అసలు చూడగానే ఎంత ఊరిలు అనిపిస్తున్నాయి కదండి. ఎప్పుడెప్పుడు తింటే వేడి వేడిగా బాగుండు అనిపిస్తలేదు, అంత బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? నాకు సపోర్ట్ చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మంచి work from home company, trusted company బాగుందండి. నేను మంచిగా చేస్తూనే మీకు చెప్తున్నా, మీరు ఒకసారి ట్రై చేయండి. మామూలుగా హౌస్ వైఫ్లో మీ ఇంట్లో కూర్చొని ఉంటాం కదండి. జస్ట్ చిన్న పని, ఎంత వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే పెద్దగా గంటలు గంటలు చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ 5 మినిట్సే వర్క్, 5 మినిట్స్లోనే వర్క్ అయిపోతుంది. మంచి ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు అండి మనీ, ఓకేనా? చూడండి ఇక మసలింది, ఇట్లా మసలాల ఆయిల్ ఎంత బాగా వేరింది ఇట్లా చూడండి. ఈ కాంబినేషన్ ఎలా ఉందో చూసి చెప్పండి. మంచిగా పొగలు వస్తున్నాయి కదా వేడి వేడిగా, అసలు ఎంత బాగుందో, పొగలు చూడ ఎట్లా వస్తున్నాయో. ఆలు టమాటా సూప్ ఎంత బాగుందో కదండి. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. నాకు చెప్తూ ఉంటే చూస్తూ ఉంటే తినాలి అనిపిస్తుంది. నేను వేడి వేడి అన్నంలో తిన్నా అండి. మీరు కూడా వేడి వేడి అన్నంలో, పూరీలో ఎలా అయినా తినేసి చెప్పండి, ఓకేనా? ఇది ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూడండి అయింది 10 మినిట్స్లోనే చూడండి అయిపోయింది. మీకు ఎలా అనిపిస్తుందో కూడా చెప్పండి, ఓకేనా? మంచిగా వేడి వేడి పొగలు వస్తున్నాయి, వేడి వేడిగా తింటే అసలు అది ఎంత బాగుంటుందో టేస్ట్ అనేది. టమాటా ఆలు సూప్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షూర్గా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.